శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రీమద్దేవి భాగవత మహత్యం గురించి తెలుసుకుందాము. ఈ చరాచర జగత్తు అంతా ఆ పరాశక్తికి ఒక క్రీడా విలాసము. జగత్సృష్టి వేళ సృజన స్వరూప రక్షణ వేళ పాలన స్వరూప సంహార వేళ రౌద్ర స్వరూప పరా పశ్యంతి మధ్యమ వైఖరి భేదాలతో ఉన్న వాక్కు ఆ తల్లి స్వరూపమే. కనుక త్రిమూర్తి సంపూజిత ఆ జగన్మాత ప్రసన్నురాలై మనకు అందరికీ అమోఘమైన వాక్శక్తిని అనుగ్రహించుగాక. ముందుగా శ్రీమన్మహాదేవికి నమస్కరించి నరనారాయణులకు శిరసు వంచి సరస్వతీదేవిని వ్యాసమహర్షిని అభినుతించి పురాణం ప్రారంభించాలి. నైమిషారణ్యంలో సమావిష్టులైన ఋషులందరూ సూతుణ్ణి సవినయంగా అభ్యర్థించారు. సూత మహర్షి, నువ్వు వందల సంవత్సరాలు జీవించు వ్యాస శిష్యుడివి, మహామతివి, ఎన్నెన్నో పుణ్యకథలు మాకు వినిపిస్తున్నావు, ఎంతో మనోహరంగా చెబుతున్నావు, విష్ణు కథలు చెప్పావు, అవతారగాథలు వర్ణించావు, శివుడి చరిత్రలు వినిపించావు, భస్మరుద్రాక్షల మహిమలు వివరించావు. అన్నీ భక్తుల శ్రద్ధలతో విన్నాము. నీ పుణ్యమాని జ్ఞాన ఆనందాలను పొందాము. ఇంకా ఇప్పుడు పావనాలలోకెల్లా పావనము, అనాయాసంగా భుక్తిముక్తిప్రదమైన మహాపురాణాన్ని నీ ముఖతః వినాలి అనుకుంటున్నాము. దయచేసి అటువంటిది అనుగ్రహించు. శౌనకాది మునీశ్వరులారా, అడగవలసింది అడిగారు, లోకహితము కోరి అడిగారు కనుక సర్వశాస్త్రసారము పరమపావనము దేవీ భాగవతం వినిపిస్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఇది చెవిని పడినంత వరకే మిగతా పురాణాలు, తీర్థాలు, వ్రతాలు మిడిసిపడేది. ఈ దేవీ భాగవతము పాపారణ్యాలకు గడ్ర గొడ్డలి కాడ కిల్బిష తపస్సులకు పొద్దుపొడుపు వినిపిస్తాను. సూత మహర్షి తప్పకుండా వినిపించు, భక్తి శ్రద్ధలతో వింటాము, విని తరిస్తాం. ఆ పురాణం ఏమిటి? దాన్ని వినడానికి నియమాలు ఏమైనా ఉన్నాయా? ఎన్ని రోజుల్లో వినాలి? ఏ పూజలు చెయ్యాలి? లోగడ ఎవరెవరు విన్నారు? ఏమేమి ఫలాలు పొందారు? ఎవరు వినిపించారు అని అడిగారు. మునీశ్వరులారా, విష్ణుమూర్తి అంశతో పరాశరాత్మజుడుగా వ్యాసుడు జన్మించిన సంగతి మీకు తెలుసు కదా. వేదాలను నాలుగు నాలుగుగా విభజించి శిష్యులకు నేర్పాడు. వేదాధికారం లేని వారికి ధర్మజ్ఞానం ఎలా కలుగుతుందా అని ఆలోచన చేసి పురాణ సంహితలు రచించాడు. శిష్యుల ద్వారా ప్రచారంలోకి తెచ్చాడు. అష్టాదశ పురాణాలు రచించాడు. మహాభారతము రచించాడు. ఇవన్నీ నాకు వినిపించాడు, చదివించాడు. వాటిలో దేవి భాగవతం ఒకటి ఉత్తమోత్తమమైన పురాణము. భుక్తి భుక్తిముక్తిప్రదము. దీన్ని స్వయంగా వ్యాసుడే జనమేజయుడికి వినిపించాడు. ఈ జనమేజయుడి తండ్రి పరీక్షిన్ మహారాజు ఒక మునిశాపం కారణంగా తక్షక సర్పదష్టుడై దుర్మరణం చెందాడు. అతడి సంశుద్ధిని ఆకాంక్షించి ధనమేజయుడు ఈ దేవీ భాగవత పురాణము శ్రద్ధగా విన్నాడు. 9 రోజులు దీక్షగా జరిగినది ఈ పురాణ శ్రవణము. అటుపైన దేవీ యజ్ఞము నిర్వహించి తనమేజయుడుగా తరించాడు. దివ్యరూపధరుడై దేవీ సాలోక్యం పొందాడు. తండ్రికి ఉత్తమ గతులను కల్పించిన తనయుడయ్యాడు. వ్యాసుణ్ణి అర్చించి ఆనందాన్ని, అపూర్వమైన సంతృప్తిని పొందాడు. ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను తేలికగా ప్రసాదించే పురాణ రాజము దేవీ భాగవతము. ఈ దేవీగాథను భక్తితో విన్నవారికి సకల సిద్ధులు కరతాళమలకాలు. అందుచేత మానవులంతా తప్పకుండా వినాలి. ఒకరోజు విన్నా, ఒక పూట విన్నా, ఒక ముహూర్తం సేపు విన్నా, క్షణకాలం విన్నా భక్తితో వింటే చాలు, వారికి ఇంకా ఏ దుర్గతి దరిదాపులకైనా రాదు. సర్వయజ్ఞ సర్వతీర్థ సర్వదాన ఫలాలు కేవలము ఈ పురాణ శ్రవణంతో చేతికి అందుతాయి. కృతయుగంలో మానవులకు ఆచరించవలసిన ధర్మాలు చాలా ఉండేవి. కలియుగంలో మాత్రం పురాణ శ్రవణం ఒక్కటే ధర్మం. దీన్ని ఆచరిస్తే చాలు, అన్ని ధర్మాలు ఆచరించినట్టే. కలియుగంలో ప్రజలు ధర్మాచార విహీనులవుతారని అల్పాయుష్కులని గ్రహించిన వ్యాస భగవానుడు లోకులకు హితం కోరి ఈ పురాణ సుధారసాన్ని అందించాడు. దీన్ని రవ్వంత గ్రోలితే చాలు, అందరూ తరతరాలకు అజరామరులవుతారు, వంశాలు అజరామరం అవుతాయి. ఈ మహాపురాణాన్ని ఏ నెలలో వినాలి, ఏ రోజుల్లో వినాలి, ఏ సమయంలో వినాలి, ఎవరు వినాలి, ఇలాంటి నియమాలు ఏవీ లేవు. అన్ని వేళల్లోనూ వినవచ్చు. మానవులైతే చాలు, అందరూ వినవచ్చు. మాసానాం నియమో నాత్ర దినానాం నియమోపివా సదా సేవ్యం సదా సేవ్యం దేవీ భాగవతం నరైహ. దేవీ నవరాత్రులలో నవాహ యజ్ఞంగా వింటే విశేషంగా పుణ్యఫలం ప్రదమవుతుంది. ఇలా విన్నవారు గడిచిన జీవితంలోనూ గడిచిన జన్మల్లోనూ చేసిన మహాపాపాలన్నీ తొలగిపోయి పరమ పవిత్రులవుతారు. ఉగ్ర తపస్సులతో కానీ, తీర్థ సేవలతో కానీ, రకరకాల దానాలతో కానీ, యజ్ఞ యాగాదులతో కానీ లభించని పుణ్యఫలము ఈ నవాహ దీక్షతో లభిస్తుంది. గంగా, గయా, కాశీ, నైమిషం, మధుర, పుష్కరం, బదరీకాశ్రమం ఇవి ఏవీ ఇవ్వలేనంత పుణ్యాన్ని ఈ నవాహ భాగవత శ్రవణ మహాయజ్ఞం ఇస్తుంది. అందుకనే దీన్ని దేవీమకం దేవీ యజ్ఞం అన్నారు. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షాన సూర్యుడు కన్యారాశిలో ఉన్నప్పుడు అష్టమి నాడు శ్రీ మన్మహాదేవిని హేమసింహాసనం మీద అర్చించి యోగ్యుడైన ఒక సద్బ్రాహ్మణునికి ఈ దేవీ భాగవత గ్రంథాన్ని బహుకరిస్తే ఆ పుణ్యఫలం ఇంత అంతా కాదు. ఆ దాత సాక్షాత్తు దేవి సాలోక్యం పొందుతాడు. దేవీ భాగవతం నుంచి కనీసం ఒక్క శ్లోకాన్ని కానీ, శ్లోక భావాన్ని కానీ, ఒక పుటము కానీ, పుటలో కొంత భాగాన్ని కానీ నిత్యం భక్తి శ్రద్ధతో పఠించగలిగితే చాలు, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. అటువంటిది మొత్తం పురాణాన్ని చదివినా విన్నా ఇంటిలో ఉంచుకున్నా లభించేంత పుణ్యము వర్ణనాతీతము. దుశ్శకునక భయము, దుస్వప్న భయము, మహామారి భయము, మరణ భయము సమస్తము తొలగిపోతాయి. బాలగ్రహ భూత ప్రేత పీడలన్నీ దేవీ భాగవతం పేరు చెబితే చాలు దిగ్దిగంతాలకు పారిపోతాయి. చతుర్విధ పురుషార్థాలతో విజయ పరంపరలతో ఆ గృహము, ఆ గృహస్థుడు, ఆ వంశము, ఆ వంశస్థులు తరతరాలకు విరాజిల్లుతారు. శమంతకమణిని అపహరించాడు అనే అపవాదును తొలగించుకోవడం కోసం అలనాడు శ్రీకృష్ణుడు ప్రసేనుడిని వెతుకుతూ అడవిలోకి వెళ్ళాడు. ఎన్ని రోజులకు తిరిగి రాలేదు. ఏమైపోయాడో తెలియక ఆటమటించిన వసుదేవుడు దేవీ భగవతాన్ని నవాహ దీక్షగా ఆలకించాడు. అది ముగిసేసరికి శ్రీకృష్ణుడు విజయలక్ష్మీ సనాతుడై తిరిగి వచ్చాడు. ఇంతటి మహిమాన్వితము ఈ పురాణ శ్రవణము. అపుత్రకులకు పుత్రులు కలుగుతారు, నిర్ధరులకు సంపదలు లభిస్తాయి, రోగిష్ఠులకు ఆరోగ్యం చేకూరుతుంది. ఇది భాగవతామృతము. గొడ్రాళ్ళు సంతానవంతులవుతారు, దీర్ఘాయుషులంతులను పొందుతారు. ఈ పుస్తకము ఏ ఇంటిలో ఉంటే ఆ ఇల్లే ఒక తీర్థం. ఆ ఇంటిలోని వారంతా పరమపావనులు. వారికి ఏ కష్టము ఏ దుఃఖము ఎప్పుడూ రాదు. అపజయం అనేదే ఉండదు. అష్టమి, నవమి, చతుర్దశి తిథుల్లో దీన్ని పఠించిన వారు మహాదేవికి అత్యంత ప్రియులు, ఆప్తులవుతారు. ఇలా పఠించిన బ్రాహ్మణుడు వేదవేత్తలలో అగ్రగణ్యుడవుతాడు. క్షత్రియుడు ధరణీపతి అవుతాడు. వైశ్యుడు అనంత సంపదలతో కుబేరుడవుతాడు. శూద్రుడు సంఘములో ఉత్తమోత్తముడు, పరమపూజ్యుడవుతాడు. ఈ విధంగా ఈ దేవీ భాగవతను వినినను చదివినను సమాన ఫలితము లభిస్తుందని తెలుసుకుందాము. ఇప్పుడు రేపటి వీడియోలో స్కాంద పురాణము, మానసఖండము, శ్రీదేవి భాగవత మహత్యం అధ్యాయం 1 గురించి తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.